పగ తీర్చుకొనుట నీ పని కాదు, అది నా పని అంటాడు ప్రభు. నువ్వు పగ తీర్చుకుంటే ఎవడి మీద తీర్చుకోగలవు, ఏం చేయగలవు? వాళ్ళ తల ఎంట్రుకలో ఒక్కటి కూడా నువ్వు తీయలేవు. జాగ్రత్తగానండి. దేవుడు పగ తీర్చుకుంటే మామూలుగా ఉండదు. దేవుడు పగ తీర్చుకునే విధానం ఎంత చక్కగా ఉంటుందో తెలుసా? ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసండి. స్తోత్రం చెప్పగలరా? దేవుడు పగ తీర్చుకునే విషయాలు మనం చాలా విచిత్రంగా ఉంటాయి. మనం అనుకున్నట్టు తీర్చడు ఆయన. మనమేమనుకుంటామంటే నా శత్రువులందరూ నాశనం అయిపోతారు, చచ్చిపోతారు అనుకుంటారు. పొరపాటున అలా తీర్చుకోడు దేవుడు. ఎలా తీర్చుకుంటాడు చెప్పనా? హల్లెలూయా చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. నన్ను నా మీద ఎవడైతే శత్రువుగా పగబట్టాడో వాడి ముందు నన్ను అలా పైకి లేపాడు అనుకో, ఏమైద్ది? అర్థం కాలేదా మీకు? ఇప్పుడు నా మీద ఎవడైతే అసూయపడి పగబట్టాడో, నా నాశనాన్ని ఎవడు కోరుకుంటున్నాడో వాడి ముందు నా క్షేమాభివృద్ధి వర్ధిల్లుతున్నాను అనుకో, క్షేమాభివృద్ధితో వాడు బ్రతికుండి చచ్చిపోతాడు. కుమిలి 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 కుళ్ళి కుళ్ళి చచ్చిపోతాడు. అవునా కాదా? స్తోత్రం చెప్పాలి. మన మానవ తలంపులు ఎలా ఉంటాయి? నా మీద వాడు పగబట్టాడు, నన్ను నాశనం చేయాలనుకుంటున్నాడు, నన్ను ఏదో చేయాలనుకుంటున్నాడు, వాడే గుట్టుకుని చావాలనుకుంటాం. పిచ్చిదానా, చావడం కాదు అసలు, చావకూడదు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు మన అభివృద్ధిని చూడాలి, అలాంటి వాళ్ళు మన ఆశీర్వాదాన్ని చూడాలి. అలాంటి వారు శత్రువుల ఎదుట నీవు నా శత్రువుల ఎదుట భోజనమును సిద్ధపరిచావంటాడు దావీదు. మీరు మీకు నా శత్రువులు నాశనం చేయడమే కాదు, నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరిచావు, నూనెతో నా తలపై అంటి ఉన్నావంటాడు. అభిషేకిస్తావు వాళ్ళ ముందే. శత్రువుల మీద పగ తీర్చుకోవడం అంటే వాడు చావడమో, వాడు రోగం రావడమో, చిచి, వాడు క్షేమంగానే ఉండాలి యేసునామంలో, వారు దీవెనకరంగానే, వారు క్షేమకరంగానే ఉండాలి. కానీ వారికంటే మనం పైకి లేవాలి యేసునామంలో. వారికంటే నువ్వు గొప్పగా దీవించబడాలి, వారికంటే నువ్వు ఉన్నత స్థానానికి వెళ్ళాలి. నీ మీద ఎవడైతే చెడ్డ మాటలు మాట్లాడాడో, ఎవడైతే నీ మీద నింద మోపాడో, ఎవరైతే నిన్ను తొక్కాలనుకున్నారో, ఎవరైతే నీ నామరూపాలు, నీ కుటుంబం రోడ్డులు పడాలనుకుని ఆశపడుతున్నారో వారి కళ్ళ ముందు నువ్వు పైకి లేవాలి, నీ పిల్లలు పైకి లేవాలి, నీ ఆశీర్వాదకరంగా బ్రతకాలి. అప్పుడు వాడు నీ గురించి ఏమి ఆశించాడో అది వాడికి జరుగుతూ ఉండాలి. అప్పుడు అర్థమైద్ది దేవుని ఆశీర్వాదం, దేవుని కార్యాలు ఏమిటో. మీకు అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. నీ కుటుంబం బజారును పడాలనుకుంటావు అనుకున్నాడు, నీ కుటుంబం తక్కువ చేయబడాలనుకున్నాడు, నీ కుటుంబం హీనస్థితికి దిగజాలనుకున్నాడు ఆడు. నీ మీద నిందలు మోపేవాడు, నీ మీద పగబట్టినటువంటి వాడు, వారి కన్నులు వారు అలాగే ఉన్నారు, నీ కుటుంబం అలాగ లేస్తున్నారు కళ్ళుల ముందు.
వారికేం అర్థం కావట్లేదు. వీళ్ళు నాశనం అయిపోతారు అనుకుంటే, వీడు చచ్చిపోతాడు అనుకుంటే, వీడి పిల్లలు పాడైపోతారు అనుకుంటే, వీడేంటి ఇలా లేస్తాడు నాకు అర్థం కాదు. దేవుడు జోక్యం చేసుకున్నాడని అర్థం. దేవుడు జోక్యం చేసుకుంటే మరి వాడు చావలేదు కదా. ఇది నీ బుద్ధిహీనత. అది ఎప్పుడు అలా కోరుకోమాక. నీ శత్రువు బ్రతికే ఉండాలి, వారి కన్నుల ముందు నువ్వు పైకి లేవాలి. నీ శత్రువు బ్రతికే ఉండాలి, వాడు నీ అభివృద్ధిని చూడాలి, నీ పిల్లల క్షేమాన్ని చూడాలి, అతడు నిన్ను అనేకులు వచ్చి ఘనపరచడం చూడాలి, అనేకులు వచ్చి నిన్ను పొగడడం చూడాలి. ఆడు కుమిలి కుమిలి ఏడవాలి. మారు మనసు పొందితే ధన్యుడు అలాంటి వాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పు. నేను ఒకటి అనుకుంటుంటే వాళ్ళ జీవితంలో ఇంకోటి జరుగుతుందని అనుకో గందరగోళం అవ్వాలి. అదే దానియేలు జీవితంలో కూడా జరిగింది. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. 3 ప్రభుత్వ కాలాలలో అతడు బహుగా వర్ధిల్లాడండి. దేవుడు ఒక మనుషుడిని వర్ధిల్ల చేస్తే దాన్ని ఆపువాడు ఎవడనూ లేడు. హల్లెలూయా.